మిత్రులారా, ఇంకా మునుగోడుకు సంబంధించినటువంటి వార్త ఇక్కడ బీజేపీ పరిస్థితి రోజు రోజుకు ఏమవుతుందో తెలియజెప్పేటువంటి వార్త నవతెలంగాణ రాసింది. ఇగో ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. సభకి 200 మందేనా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముందు పరువు తీసిండ్రు. మరి ఎక్కడ మీటింగ్ పెడితే 200 మంది వచ్చారు, కేంద్ర మంత్రి పరువు ఎవరు తీసిర్రో చూసే ప్రయత్నం చేద్దాం మనము. ఇగో జూమ్ చేసే ప్రయత్నం చేద్దాం, మనకు క్లియర్ కనబడాలి కాబట్టి. మునుగోడు నియోజకవర్గంలో రోజు రోజుకి మారుతున్న రాజకీయంతో రాజగోపాల్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఆశించిన స్థాయిలో కాంగ్రెస్ శ్రేణులు కలిసి రాకపోగా పార్టీ మారడంపై అడుగడుగునా నిలదీస్తుండడం, మరోవైపు కోటి రూపాయలు పట్టుబడడం, ఇంకోవైపు మునుగోడు నడిగడ్డలో నిర్వహించే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రచారానికి 200 మంది కూడా లేకపోవడం, కండువాలు కప్పుకున్నోళ్ళంతా మొహాలు చాటేస్తుండడం, నమ్మినోళ్ళు పార్టీ వీడుతుండడం వంటి పరిణామాలతో కోమటిరెడ్డి కోపం నశాలానికి ఎక్కుతున్నట్లు కనిపిస్తుంది. తన అనుంగ శిష్యులనే మొహం చూపొద్దంటూ చైర్లు విసిరేసి మరీ తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. రాజగోపాల్ రెడ్డి తీరు నచ్చక ఆయన అనుచరుడు గోవర్ధన్ రెడ్డి మంత్రి జగదీశ్వర్ రెడ్డి సమక్షంలో టీఆర్ఎస్లో చేరిపోయారు. DCCB director Kumbham Srinivas Reddy phone switch off చేసేసుకున్నారు. మునుగోడు మండల కేంద్రంలో ఇటీవల కిషన్ రెడ్డి ప్రచారాన్ని నిర్వహించిన విషయం తెలిసిందే. మునుగోడు చౌరస్తాలో కిషన్ రెడ్డి ప్రసంగించే సమయంలో 300 మంది కూడా లేరు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన రాజగోపాల్ రెడ్డి మంగళవారం ఉదయం తన అనుచరులను మునుగోడులోని ఎన్నికల క్యాంపు కార్యాలయానికి పిలిపించుకున్నారు. కుర్చీలు విసిరి తన అసహనాన్ని, కోపాన్ని ప్రదర్శించినట్టు బీజేపీ శ్రేణులే బాహటంగా చెబుతున్నాయి. మునుగోడులో 2000 మందికి కండువాలు కప్పితే ప్రచారానికి 200 మంది కూడా రారా అంటూ చిర్రు బుర్రులాడినట్టు తెలిసింది. లంగలు దొంగలు అంటూ అడ్డగోలుగా అనరాని మాటలు తిట్టినట్లు విశ్వసనీయ సమాచారం. మునుగోడు వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం chairman DCCB director Kumbham Srinivas Reddy Congress party మాజీ మండల అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డిని తన ఇంటి నుంచి వెళ్ళిపోండి, మళ్ళీ మొహం చూపొద్దు అంటూ వేలెత్తి హెచ్చరించినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. అన్ని తానై ఉండగా అండగా ఉంటానని తన వెంట తిప్పుకున్న రాజగోపాల్ రెడ్డి ఇలా చేయడంపై అనుచరులు లోలోన కుమిలిపోయారు. ఆ నేతలిద్దరూ తమకు జరిగిన ఘోర అవమానాన్ని సన్నిహితుల వద్ద చెప్పుకొని మదనపడ్డారు. నా రాజకీయ జీవితాన్ని రాజగోపాల్ రెడ్డి నడి రోడ్డున పడేసిండు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా మంచిగా ఉండేది. ఇప్పుడు అక్కడకు పోయి మొహం చూపించలేను. టీఆర్ఎస్లో అందరూ ఫుల్ అయిపోయారు. ఆ పార్టీలో చేరినా సముచిత స్థానం దక్కుతుందో లేదో అన్న భయం ఉంది. రాజగోపాల్ రెడ్డి అన్న మాటలతో నోట్లకు ముద్ద కూడా దిగట్లేదు అంటూ పార్టీకి చెందిన మరో కీలక నేత వద్ద గోవర్ధన్ రెడ్డి తన గోడును వెలబోసుకున్నారు. ఆ తర్వాత ఆయన టీఆర్ఎస్ నేతలకు తన సాధక బాధకాలను చెప్పుకున్నారు. అతని రాజకీయ భవిష్యత్తుకు హామీ ఇస్తామంటూ మంత్రి జగదీశ్వర్ రెడ్డి నచ్చజెప్పడంతో టీఆర్ఎస్ పార్టీలో గోవర్ధన్ రెడ్డి చేరిపోయారు. రాజగోపాల్ రెడ్డికి అత్యంత నమ్మకస్తులకే ఇలా జరుగుతుండటంపై ఆ నియోజకవర్గంలో చర్చ నడుస్తున్నది. వారికి ఇలా జరగడంపై బీజేపీ కార్యకర్తలు కూడా విస్తుపోతున్నారు. దీంతో పాటు మునుగోడు మండలం చెల్మేడ గ్రామం వద్ద ఇటీవల పట్టుబడ్డ కోటి రూపాయల సమాచారాన్ని పోలీసులకు ఎవరు ఒప్పందించారు, దీని వెనుక ఎవరెవరి హస్తం ఉంది, టీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి చేర్చుకున్న వారే సమాచారం ఇచ్చారా, మొదటి నుంచి తన రాకను వ్యతిరేకిస్తున్న పాత బీజేపీ నేతలు గోతులు తీస్తున్నారా అని ఆరా తీసినట్లు తెలిసింది. ఎమ్మెల్సీ, ఎంపీ, ఎమ్మెల్యే సందర్భంగా పెద్ద ఎత్తున మూటలతో ప్రజల్లోకి వెళ్లి డబ్బు రాజకీయం చేసిన రాజగోపాల్ రెడ్డికి అననుకూల పవనాలు వీస్తుండడంతో ఏం చేయాలో పాలుపోక తన అనుచర గణాన్ని దూరం చేసుకుంటున్నారనే విమర్శ రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నది. మనోహర్ రెడ్డి బ్యాచ్ టీఆర్ఎస్లోకి. గతంలో అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒక 12,000 ఓట్లు తెచ్చుకున్నటువంటి గంగిడి మనోహర్ రెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నాడు. తర్వాత బండి సంజయ్ నిర్వహించే పాదయాత్రలకు ఆయన ప్రముఖంగా వ్యవహరిస్తున్నాడు. ఆయన బ్యాచ్ కూడా టీఆర్ఎస్లోకి పోయినట్టు మనకు సమాచారం. మనోహర్ రెడ్డి బ్యాచ్ మొత్తం బీజేపీని వీడుతున్నది. ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న క్రమంలో రాజగోపాల్ రెడ్డి తీరు నచ్చక మునుగోడు నియోజకవర్గానికి జిల్లా స్థాయి నేతలు కూడా ఆ పార్టీని వీడుతుండడం రాజగోపాల్ రెడ్డికి తీవ్ర భంగపాటే. బీజేపీ మునుగోడు నియోజకవర్గ ప్రచార కార్యదర్శి బండారు యాదయ్య, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మాదగోని నరేందర్ గౌడ్, మైనార్టీ మోర్చా నల్గొండ జిల్లా అధ్యక్షులు ఎండి మజీద్, అట్లాగే ఇంకెవరి చర్యలు కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మర్రిగూడెం మాజీ ఎంపీపీ అనంతరాజు గౌడ్, బీజేవైఎం నల్గొండ జిల్లా కార్యదర్శి పల్లా రాజేష్, దళిత మోర్చా మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎం రాజారాం, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు రాజ్యలక్ష్మి, జి రమేష్, అంజిరెడ్డి చండూరు, మాజీ ఎంపీటీసీ తిరందాస్, అనిత ఆంజనేయులు, షేరిగూడెం ఉప సర్పంచ్ పి వెంకటేష్ యాదవ్తో చాలామంది పువ్వుపాటికి బై బై చెప్పేశారు. వీరిలో ఎక్కువ మంది మనోహర్ రెడ్డి అనుచరులు, బీజేపీ హార్డ్ కోర్ కార్యకర్తలుగా ముద్రపడి ఉంది. రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి తమ పార్టీలోకి రావడాన్ని ఆ పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేని పరిస్థితి ఉందని దీనిని బట్టి తేటతెల్లం అవుతుంది. బీజేపీలోకి బూరా రాక బూడిద జంప్. ఇక్కడ మనకు హెడ్డింగ్ పెట్టిర్రు. బీజేపీలోకి మునుగోడు ఉప ఎన్నిక తన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయకపోవడాన్ని నిరసిస్తూ మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్ బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. గౌడ సామాజిక తరగతి మొత్తం ఇక తన వెంటే వస్తుందనే అతి విశ్వాసంతో ముందుకెళ్లిన బీజేపీకి ఆయన చేరిక మరింత నష్టం చేకూర్చుతుందని, భవిష్యత్తులో ఆలేరు టికెట్ లభిస్తుందని ఆశతో బీజేపీలో చేరిన భిక్షమయ్య గౌడ్ పార్టీకి ఇప్పుడు రామ్ రామ్ చెప్పేశారు. బూర తనకు భువనగిరి పార్లమెంటు స్థానం కానీ, భువనగిరి మునుగోడు ఎమ్మెల్యే స్థానం కానీ కేటాయించాలనే విజ్ఞప్తిని బీజేపీ అధిష్టానం కొట్టిపారేసింది. ఆ రెండు టికెట్ కోమటిరెడ్డి బ్రదర్స్కు హామీ ఇచ్చినట్టు బీజేపీ అధిష్టానం తేల్చి చెప్పినట్లు ప్రచారం జరుగుతున్నది. భువనగిరి ఎమ్మెల్యే స్థానం కోసం ఇప్పటికే జిట్టా బాలకృష్ణారెడ్డి, గూడూరు నారాయణ రెడ్డి మధ్య పోరు నడుస్తున్న విషయం విదితమే.
ఈ నేపథ్యంలో ఆ స్థానంపైన ఆయనకు గ్యారంటీ ఇవ్వలేదు. ఆలేరు నుంచి పరిశీలిస్తామని చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. మొదటి నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్తో ఇబ్బంది పడ్డ బూడిద వారు బీజేపీలోకి వస్తే తన భవిష్యత్తుకు కష్టమేనని భావించి ఈ నేపథ్యంలో కారెక్కేశారు. మొత్తం మీద బీజేపీకి రాబోయే కాలంలో మునుగోడుతోటి గడ్డు పరిస్థితులే వచ్చినాయి. రాజగోపాల్ రెడ్డి ఎట్లా బతికి బట్టగట్టి మళ్ళీ ఎమ్మెల్యే గెలుస్తాడా, ఉన్న రాజకీయ జీవితానికి తనకు సమాధి, రాజకీయ సమాధి తనే కట్టుకుంటున్నాడా అనేటువంటిది ప్రజలు, మునుగోడు ప్రజలు ఇచ్చే తీర్పును బట్టి మనం అంచనా వేయొచ్చు.